ఇతరులు రాసిన పుస్తకాలు చదవాలి అంటే అందులో విశ్వాస భ్రష్టుల పుస్తకాలు అస్సలు చదవద్దు. అవుట్ రైట్గా చెప్తున్నాను నేను. యెహోవా సాక్షుల గ్రంథాలు ఉన్నాయి. అయ్యగారు చదవమన్నాడు కదా అని మీరు అచ్చంగా యెహోవా సాక్షుల పుస్తకాలు చదివారు అనుకోండి, ఏం ప్రయోజనం? ఉన్న విశ్వాసం పాడైపోతుంది. అపవిత్రమైన లోక సంబంధమైన సాహిత్యం చదవద్దు. విచక్షణాపూర్వకంగా పికప్ చేసుకోవాలి. కనుక జాగ్రత్త. కనుక ఏదైనా బుక్ మరి చదవచ్చో చదవకూడదో నీకు ఎలా తెలుసు అంటే దానికి ఒక చిట్కా చెప్పి ముగించేస్తాను నేను. లేకపోతే ఈ ప్రసంగం అంతా అన్యాయం అయిపోద్ది, విన్న మీరు అన్యాయం అయిపోతారు. అయ్యగారు చదవమన్నాడు కదా అని అడ్డమైన పుస్తకాలు, ఇప్పుడు మన ఆధునిక బోధకులు కూడా కొంతమంది ప్రమాదకరమైన వాళ్ళు ఉన్నారు, లైక్ బందర్రావు. అటువంటివన్నీ చదివితే దానివల్ల మీకు లాభం ఏమీ ఉండదు. మరి నేనైనా ఎలా పికప్ చేసుకున్నాను, ఎలాగా క్షేమకరమైన సెలక్షన్ ఎలా చేసుకోవాలో చెబుతున్నా. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 7వ వచనం, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసాన్ని అనుసరించు. ఇప్పుడు నేను చెప్పిన భక్తులు ఉన్నారు కదా, ఆండ్రూ మర్రే గారు, ఆస్వాల్డ్ జే స్మిత్ గారు, బిల్లీ గ్రాహం గారు, రవి జకరేస్ గారు, వీళ్ళందరూ, పిఎం సమూయేలు గారు, రెవరెండ్ కె ఇజ్రాయెల్ గారు, భక్త్ సింగ్ అయ్య గారు, దేవదాస్ అయ్య గారు, వీళ్ళందరూ కూడా invariably each and every saint I mentioned, వీళ్ళందరి ప్రవర్తన ఫలము, వీళ్ళందరి ప్రవర్తన ఫలము, the fruit of their life in Christ చూస్తే తప్పకుండా వాళ్ళ సేవలో దేవుడు లేడనే వాళ్ళు కొందరు రక్షించబడ్డారు. యేసు దేవుడు కాదనే అసత్య దేవతల భక్తులు రక్షించబడ్డారు. భక్త్ సింగ్ గారి సేవ, పిఎం శామ్యూల్ గారి సేవ, ఏమండి అద్భుతమైనటువంటి సేవ ఫలితాలు. గనుక వాళ్ళ పుస్తకాలు చదవడము నన్ను కూడా మనుషులను బట్టే జాలరిగా తయారు చేస్తుంది. I'm safe side. Bakht Singh అయ్య గారి బుక్స్ చదివితే నేను సేఫ్, దేవదాస్ అయ్య గారి బుక్స్ చదివితే నేను క్షేమంగా ఉంటాను.
యెహోవా సాక్షులు ఉన్నారు. ఇది చాలా కింగ్డమ్ గాస్పుల్, ఇది రాజ్య సువార్త, ఇది చదవండి అని నాకు చెప్తున్నాను. ఏమండి కూర్చొని చెప్పి నాకు నేను గుర్తుపట్టాను. వాచ్ టవర్ అని ఉంటుంది అక్కడ, వాచ్ టవర్ సొసైటీ అంటే యెహోవా సాక్షుల సిద్ధాంతం ప్రచారం చేసే సంస్థ. నేను కూర్చోబెట్టి అడిగా, మీరు ఇచ్చే బుక్స్ నేను చదువుతాను, నాకు మీరు చెప్పండి, మీరు మీ సిద్ధాంతం ప్రచారం చేస్తే ఎంతమంది నాస్తికులు దేవుణ్ణి నమ్మారు? మీ యెహోవా సాక్షుల బుక్స్ చదివి రక్షణ పొందిన ఒక్క నాస్తికుడిని చూపగలరా? ఒక్క హిందువును, ఒక ముస్లిమును చూపగలరా? ఎవడు రక్షణ పొందడు. ఆల్రెడీ రక్షణ పొంది సంఘాలలో ఉన్నోళ్లను యేసు దేవుడు కాదని కన్ఫ్యూజ్ చేసి బయటికి తీసుకెళ్తారు. యేసు దేవుడు కాదని ఒక ముస్లింకు చెప్తే ఏమంటాడు? కరెక్ట్ బ్రదర్, మేము అదే కదా చెప్పేది అంటాడు. ఒక హిందువుకు చెప్తే యేసు దేవుడు కాదు దేవుని కుమారుడు అని చెప్తే హిందువు ఏమంటాడు? అందుకే కదా మేము ఆ మతంలోకి రాలేదు అంటాడు. కాబట్టి నిష్ప్రయోజనమైన సిద్ధాంతాలు ఎట్లా గుర్తుపట్టాలంటే, ఒక ఆత్మను కల్వరి శిలువ దగ్గరకు తీసుకురాలేని ప్రతి బోధ, ప్రతి సిద్ధాంతము పెంటకుప్పతో సమానం. వాడు ఎన్ని వందల వచనాలు ఎత్తి లాజికల్గా చెప్పి ఎంత చెప్పినా సరే గుండుసున్నా. నీ మాటలు విని ఎంతమంది రక్షణ పొందారు చెప్పు. ఎవడైతే ఆత్మలను రక్షించగలడో, ఎవరైతే అనేక వేల ఆత్మలను ప్రభు దగ్గర తెచ్చాడో వాళ్ళ పుస్తకాలు చదవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చిట్కా. ఇప్పుడు ఇంతకుముందు ఒక ఆయన పేరు చెప్పాను, వాళ్ళని కూడా అడిగాను నేను, మీ బోధ విని నాస్తికులు ఎందరూ మారారు? ఎవడు మారలే. హిందువులు, ముస్లింలు, జైనులు, బౌద్ధులు, ఇతర ధర్మాల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది యేసు రక్షకుడు అని తెలుసుకున్నారు? అదేం ఉండదు. ఆల్రెడీ క్రిస్టియన్ చర్చెస్లో జొరబడి మీ పాస్టర్ గారులకు లేఖనాలు సరిగ్గా తెలియదు, నాకే తెలుసు బైబిల్ అని గలిబిలి చేసి గందరగోళం చేసి చెడగొట్టడం, సంఘాలను చెడగొట్టడం తప్ప అన్యులను శిలువ దగ్గరికి తీసుకురావడం చేతగాని వాళ్ళ పుస్తకాలు మనం చదవనే వద్దు. దేవుని స్తోత్రం కలుగును గాక. చిన్న చిన్న సిద్ధాంత భేదాలు ఉన్నాయి. దేవదాసయ్య గారు, భక్త్ సింగ్ అయ్య గారు, పిఎం సమూయేలయ్య గారు, చిన్న చిన్న డాక్ట్రినల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అయినా వీళ్ళందరూ మనకు గురుతుల్యులే. ఎందుకు? అందరి ద్వారా ఆత్మల రక్షణ పొందారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇదే గీటురాయి, ఇదే కొలబద్ద.
ఆస్వాల్డ్ స్మిత్ గారి బుక్ చదువుతా. ఎందుకంటే కెనడా దేశంలో టొరంటో నగరంలో పీపుల్స్ చర్చ్ అని ఆయన సంఘం స్థాపించాడు. భూమి మీద క్రైస్తవ సంఘము ప్రారంభమైంది మొదలుకొని లోక చరిత్రలో మిషన్స్ కొరకు, మిషనరీ మూవ్మెంట్ కొరకు ఆ పీపుల్స్ చర్చ్ కంట్రిబ్యూట్ చేసినన్ని కోట్ల డాలర్లు ఏ సంఘము కంట్రిబ్యూట్ చేయలేదు. ప్రపంచ చరిత్రలో ఇదొక రికార్డ్ అన్నమాట. అలాగ మోటివేట్ చేశాడు. సువార్త ప్రకటించు, లేకపోతే ప్రకటించే వాళ్ళని పంపించు. Go and preach the gospel or send someone who can preach the gospel. భూమి మీద ప్రతి మనిషి కనీసం ఒక్కసారైనా సువార్త వినకముందు ఎవడైనా రెండోసారి ఎందుకు వినాలన్నాడు ఆయన. Why should anyone hear the gospel twice before everyone listens the gospel once at least? ఇది ఆస్వాల్డ్ స్మిత్ గారి సేయింగ్ అన్నమాట. అటువంటి ఖతర్నాక్ ఫైర్ ఆయన. దేవుని బిడ్డలారా, అటువంటి పుస్తకాలు చదివితే మనకు కూడా కొంచెం నిప్పు. అంతేగాని జన్మ పాపం లేదు, సిగరెట్ తాగితే తప్పు లేదు, వ్యభిచారం తప్పు కాదు, ప్రభు రొట్టె అవసరం లేదు, ఇట్లాంటి దరిద్రులు రాసిన పుస్తకాలు మనకి ఎందుకంటే చెడగొట్టడానికి. ముందే చెడిపోయి ఉన్నాం, కొంచెం బాగుపడదామని ప్రయత్నం చేస్తున్నాం. అట్లాంటి భ్రష్ట బోధలు మనకెందుకు? కనుక ఓఫీర్ గారు చదవమన్నాడని చెప్పేసి మీరు ఎగబడి అన్నీ చదవకండి, చెత్త చెదారం. ఆ రచయిత యొక్క ఆయన యొక్క క్రెడిబిలిటీ, ఆయన హిస్టరీ, ఆయన ట్రాక్ రికార్డ్ చూడండి, చూసి అనుసరించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.